Hello guys, welcome back to our channel Teja rock official. So ఈరోజు అయితే మేము అందరం కలిసి సిటీ అవుట్స్కర్ట్స్ మొత్తం తిరిగామన్నమాట. అందులో ఫస్ట్ మనం వచ్చేసి మహేష్ చెప్పేసి ఫస్ట్ ఒకటి,
ఫస్ట్ అయితే జిల్లెలగూడ పార్క్, తర్వాత వచ్చేసి అమరవీరుల దీపము, అది దాని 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 ఎదురుగా సచివాలయము, తర్వాత అంబేద్కర్ స్టాచ్యూ, బండ్, ఇవన్నీ హుసేన్ సాగర్.
తర్వాత దాని తర్వాత ట్యాంక్ బండ్.
ఎంత బాగుంది చూడడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
సో
అక్కడైతే చాలా ఎంజాయ్ చేసాం మేము.
ఇప్పుడైతే మీరు మా వీడియో అయితే చూసేయండి, మేము ఎట్లా ఎంజాయ్ చేసాం, ఇంకా బోటింగ్స్ అవన్నీ చాలా అద్భుతంగా ఉంది, మేము ఎక్కడెక్కడ తిన్నాం అనేది. సో వీడియో అయితే చూసేయండి, let's watch. So guys ఇప్పుడైతే పార్క్ దగ్గరికి అయితే పోతున్నాం. చెప్పు.
ఇప్పుడు నేను కూడా ఎప్పుడు పోలేదు, ఇదే ఫస్ట్ టైం నేను కూడా పోవడం.
అంతేనా?
సో పార్క్ అయితే వెళ్ళాక మంచి వీడియో అయితే తీస్తాం అన్నమాట.
ఇక లోపలికి అయితే వెళ్ళిపోతున్నా అనుకోరాదు మనోడు, వెళ్ళిపో ఇక లోపలికి. నిన్ను ఎవరేమంటారు?
నాకు తెలియదు, నేను ఎక్కడ
స్ట్రేటు.
బయట చెరువు బాగానే ఉంది బండి కదా, చెరువు
ఇంకా వీళ్ళైతే
సూపర్ చెరువు బాగుంది చూడు.
అంతేనా మొత్తం ఇలా అన్నీ అవి మలిచినాయి. అవి చెట్ల, ఇవి ఏమంటారు దానిలో?
చెట్ల కదా అవి మొలుస్తాయి కదా చెట్లు, అవి గమలోపల ఇంకేం మొలుస్తాయి.
ఆహా అంతేనా?
ఇదంతా చెరువు అన్నమాట.
అదైతే అది ఉండే.
ఇదంతా అయితే పార్క్ కట్టిర్రు ఇది మొత్తం.
ఆహా, నువ్వే కట్టించినావు పార్కు?
మన రేవంత్ రెడ్డి అన్న చూస్తే మొత్తం అయిపోతుంది స్పాట్.
బై బై బంగారు రమణమ్మ. సో చూశారు కదా ఫ్రెండ్స్, అలా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతారు. నేను ఒక్కనే ఇట్లా వెనకకి వెనక పోతున్నా. ఇక్కడ చెట్లు కూడా బాగానే పెరిగినాయి. ఇది యాక్చువల్గా చెట్టు, ఈ ప్లాంట్స్ పేరు నాకు తెలియదు. అప్పుడు మనకు బయాలజీలో ఉండే ఈ చెట్లు ఓన్లీ వాటర్లోనే ఉంటాయి. సో ఇంకా లోపలికైతే వెళ్దాం. ఇంకా ఎక్కువ మంది వచ్చినట్టు ఈరోజు మొత్తం చిన్నపిల్లలతోటి. సో ఇక నేనైతే నాకు తిరిగి తిరిగి అలసిపోయినాను, కొంచెం సేపు అయితే ఇలా కూర్చుంటున్నా. ఇక మా వాళ్ళు అయితే మొత్తం అక్కడ చిన్నపిల్లలు లేకనే చేస్తారు మొత్తం. అది చిన్నపిల్లల చేతలు ఉయ్యాలలు ఊగుతుర్రు, ఇంకా సైక్లింగ్ చేస్తుర్రు. అవన్నీ చూపిస్తాం మీకు కూడా. శీతలం. ఏమైంది? ఇగో ఈడైతే చిన్న పిల్లగానికని అధ్వానం చేస్తుండు. ఈ చిన్న పిల్లగాడన కాలేదు రాయుడు మీ వాడు బన్నీ. నీదేమైంది? బ్యాగ్ ఇట్లా పెట్టాలా? బ్యాగ్ అట్లా ఉండదు, ఇట్లా ఇది రివర్స్లో. ఏమైంది? ఊలాట అదేంది అట్లా అంటే?
దీని మీద ఏదమ్మా ఇద్దరం? నేను అక్కడ ఉంటా,
ఎట్లా వేస్తుంది?
నేను ఇక్కడ నిలబడతా, నువ్వు మీ ఇద్దరు నిలబడ్డారు ఇక్కడ గిజ్జేయి.
వన్ స్టెప్ అది ఇట్లా.
ఏ ఉంటుంది ఇద్దరు అక్కడ. ఆగు, మనోడు వస్తున్నా, ఆగు, ఎక్కుతాడు బాడీ బిల్డర్.
కింద పడుతుంది.
ఇద్దరు పట్టుకోవాలి, ఇద్దరు పట్టుకోరు ఇక ఉంటుంది. ఎక్క గట్ల ఒకడు ఊపుతుండాలి, ఒకడు ఎక్కు. నేను
ఆ.
ఏమైంది ఇప్పుడు? ఇది ఒకటి ఉంటే బాగుండు, కింద పడతా. ఇంకా లోపలికి పోదాం, ఇంకా మంచి మంచిగా ఉన్నాయి ఆడ.
వావ్, లోపల మంచి మంచి ఉన్నాయంట, చూద్దాం పారి.
ఏమో చేస్తుండు దాన్ని.
డ్రైవింగ్ చేద్దామా?
ఓన్లీ ఇట్లా చక్రాలు ఇవి, ఇట్లా రెండు కంట్రోల్ లేదనుకుంటా.
ఇప్పుడు కారు నేర్చుకున్న వాళ్ళు ఉంటారుగా, కారు నేర్చుకోవాలనుకుంటారు, ఇట్లా ఇట్లా తిప్పాలన్నట్టు ఫాస్ట్. మళ్ళీ
కార్ పర్ఫెక్ట్.
నేను ఇప్పుడు బస్సు నేర్చుకోవాలనుకుంటున్నా, బస్సు ఇట్లా తిప్పాలి,
మనది పెద్ద రోల్స్ రాయిస్ కార్ మనది. ఇట్లా రోల్స్ రాయిస్ స్మూత్ ఉంది ఇది.
స్మూత్ డీల్ చేస్తుంది అంటే ఒక్క చేతం తిప్పాలి ఇట్లా.
సూపర్. సో
ఊగమయ్యా
ఇది చాలా బాగుంది.
చాలా అద్భుతంగా ఉందా? నువ్వు ఎక్కినాక ఉంటుందా అది? నట్టు తీసిపోదా మరి?
కాళ్ళు మొత్తం సాఫ్ అయిపోతున్నాయి.
అంటే పొద్దు పొద్దుగాల రావాలి, ఈ టైంలో రావద్దు.
అవుగా, పొద్దులు వస్తే బాగుంటది ఇంకా నాకు తెలిసి.
బేరింగ్ లేదు దానికి.
నువ్వు కూర్చున్నాక బేరింగ్ ఉంటుంది, అన్నీ పోతాయి. వీళ్ళైతే చిన్నపిల్లలకన్నా అద్మానం చేస్తారు. ఇక నేనైతే లోపలికి పోతున్నా అట్లా. ఇంకా లోపల ఏమున్నాయి ఇంకా చూద్దాం.
నా కాళ్ళు ఇట్లా అవుతున్నాయనా?
మరి అది చేసినాక కాకపోతే ఏమవుతాయి? వీళ్ళందరూ చిన్నపిల్లలు కూడా వచ్చి ఈడికి.
వాళ్ళకి ఎంట్రీ లేదు తమ్మి.
ఉంది తమ్మి, మనం కూడా పోయి ఆడవచ్చు, ఏముంది?
ఆ చిన్నపిల్లలు ఆడేది.
నువ్వు నీకు ఎంట్రీ లేదు, నాకుంటుంది ఎంట్రీ. నువ్వు ముందే బాడీ బిల్డర్ కదా. లేదా నేను ఊగుతా ఫస్ట్, నేను ఊగుతా దా. లైనా జంబాలైనా నీ
చాలా బాగుంది.
అల్ల కోతురా, గూల కోతురా ఇప్పుడు అది ఇరగాలరా నాయన. చిన్నపిల్లలకి అద్మానంగా చేస్తారు మీరు. పోరి అల్లకు అల్ల అల్ల కోరి.
ఏ నాకు భయం అవుతుంది అన్న. ఏమైతుందిరా లోపల?
పందేనికి ఎవరు నాయన?
ఏ నేను ఇది ఎక్కుతా, ఇది బాగుంటుంది.
ఏ మీరే ఆడుకుంటారా? నేను ఆడొద్దా?
బాయ్ ఇక్కడ
ఏం చేస్తున్నావు?
ఏ స్టక్ అవుతుంది.
నువ్వు చిన్న పిల్లగాని అని అది తిరుగుతూ ఎందుకు సరిపోదు అది?
ఏ వస్తలే, హైట్ సరిపోతలేదు ఆడ.
ఇట్లా ఏడు చేస్తాడు చూడు.
హైట్ లేదు,
మరి నేను చేయొద్దా?
హైట్ హైట్ సరిపోతలేదు.
ఆడికాడికి అయిందా? ఇప్పుడు మన టైం అన్నట్టు బుస్తంట.
బో
సూపర్ సూపర్. ఇప్పుడు పెద్దది, ఇప్పుడు ఇది అన్నట్టు ఇనుపరాడు ఇనుపరాడు. అప్పుడు చిన్న ఉన్నప్పుడు ఆడుకునే ఇలాంటివన్నీ ఇప్పుడు మళ్ళా ఇలాంటివి చేసుకో. అలా పోయారా మీరు పైపులకి?
బాయ్ బాయ్.
పోయాను.
ఇప్పుడు ఏయ్ నాకు గిట్ల వచ్చింది మరి.
అరే షాక్ వచ్చిందా?
అదేం తెలుసా, ఎలక్ట్రిక్
ఎలక్ట్రిక్ పవర్ జనరేట్ అవుతుందా ఇట్లా? చలో ఇప్పుడైతే మేము చిన్నపిల్లలమైన చలో
సరిపోతుంది. బట్ ఇంకేంది, ఇది చక్కగా వస్తలేదు, అట్లా చక్కగా వస్తలేదు.
మన హైట్కి సరిపోతుంది ఇది.
నువ్వు ఇది తీసుకొని లోపలికో.
వద్దున్నా లోపలికి స్వర్గం. అరే అవునురా, షార్ట్ వస్తుంది. ఎందుకంటావు?
అక్కడ అక్కడ పోదాం.
ఇప్పుడు అక్కడ పోదాం దా. అందులోకి పోయినాక దానికి మహేష్ షార్ట్ వస్తుంది దానికి.
ఎందుకో అది వేడికేమో ఏమో మరి నాకు తెలియదు. చంగున కొట్టింది, షాక్ కొట్టింది అసలు. ఎందుకో వేరే చూద్దాం
నాకు కూడా వచ్చింది ఇప్పటిదాకా. ఇది ఉంటా అది. Hi friends. ఏ ఊలాడు వలిపోవాల డబ్బా.
అయితే ఇప్పుడు చూడుర్రి.
ఏ ఎక్కకు రాచి పోతాయి ఎందుకు. అది చూడు ఒకసారి ఇట్లా ఇట్లా అని ఎంత అల్కగా ఉన్నాయో. అగో వద్దు,
అవును, ఎక్సర్సైజ్ చేద్దాం మనం ఇప్పుడైతే.
అది ఇది ఇట్లా ప్లాస్టికే అనుకుంటా నాకు తెలిసి.
నీకేం కాదు, నాకు సెట్.
మా పొడుగుకి ఇవి సరిపోతలేవు.
కమాన్,
Let's go to Charminar.
Charminar ఇంకున్నాయి ఆడ మస్తు ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి ఆడ. ఆడ జరసేపు అది మెడిటేషన్ చేయాలి మీరు. సో వీడందరూ అయితే మెడిటేషన్స్ అవన్నీ చేస్తారు. అయిపోయిందా మరి మహేష్? ఇప్పుడైతే మేము లోపలికి అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాం. యాక్చువల్గా మొన్న ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఈ యొక్క జిల్లెలగూడ పార్క్లో ఇట్లా ఒక హస్బెండ్ వైఫ్ని చంపేయడం. సో అదే అన్నమాట ఇదంతా. అంటే నేను నెగటివ్ చెప్పట్లేదు. సో ఇది ఇక్కడ ఉంటుంది అన్నమాట మొత్తం. సో ఇదంతా మొత్తం చెరువు, చెరువులో మొత్తం మంచిగా బాతులు కూడా స్నానం చేస్తున్నాయి, స్విమ్మింగ్ చేస్తున్నాయి.
మోటార్ ఎడవచ్చినాడు కాకా.
ఇగో ఈడ కిందికి వెళ్ళిపోదాం మనం.
ఏ
ముగ్గులు కూడా వేసిర్రు మనకి. మనం వస్తున్నామనా? మావాడు వస్తున్నాను.
ఆడు చూడు.
ఆడెప్పుడు నీతోటే పెడతాడు ఇప్పుడు. ఇగో బాతులు ఈత స్నానం చేస్తున్నాయి, స్విమ్మింగ్ చేస్తున్నాయి.
కాదు, నాది కాదు అంగి.
అవి ఎట్లా చేస్తున్నాయి చూడు స్విమ్మింగ్.
అయ్యకు, నాది కాదు బట్. ఏహే
చింపుకోరి చింపుకోరి.
అగోంద్రా పౌడరు
అగో ఎగిరిపోతున్నాయి అవి. కానీ లైఫ్ కూడా అది ఏమంటారు, మన లైఫ్ కూడా అట్లా ఉండాలి.
పేపర్.
బాతులు లేక
కోళ్ళను అవి వింతగా ఉన్నాయి ఆడాను బాతులు కోళ్ళ బాతులు రా ఎదవా.
ఎగురుతున్నాయి మొత్తం మంచిగా. Wow what nice. ఏరా ఏరా ఏరా, నీకు ఎప్పుడు ఏదో ఒకటి ఉండాలి.
వావ్
వావ్ వావ్ వావ్, ఏంది మీరు ఇలా చేస్తున్నారా?
అనేది అంటే ఎవరా లేకపోతే ఏమో అక్కడ ఉన్నాయి
సో గైస్ ఇప్పుడైతే మనము జిల్లెలగూడ పార్క్ నుంచి అయితే ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చినాం. అక్కడ ప్రతి ఒక్కటి అక్కడ మొత్తం విజిట్ అయిదాం. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఇంకా చాలా వెరైటీ వెరైటీ ఉంటాయి, చూద్దాం ఒకసారి. నాకు కూడా తెలియదు రిపబ్లిక్ డే సందర్భంగా ఏమైనా డిఫరెంట్గా ఉంటుందేమో చూద్దాం. సో ఏమంటావు మహేష్, వెళ్దామా మరి?
మామూలుగా వాక్ కొట్టేసి వెళ్ళిపోవాలి.
కొంచెం ఇక టైం కూడా అవుతుంది కాబట్టి కొంచెం లంచ్
ఫుడ్ జర ఫుడ్ వేయాలి పోగానే ఫస్ట్.
కొంచెం ఫుడ్ తీసుకున్నాక చూద్దాం మరి. తీ ఓపెన్ చేయి తేవయా దొరసామి దొరబాబు.
మీరిద్దరు అది దున్నుతున్నా, మీరిద్దరు అది పెద్ద బాక్స్ దున్నుతున్నా, నాకు ఇది ఒకటి చేస్తాను.
సో చూశారుగా గైస్, ఇప్పుడైతే టైం అయితే ఒకటవుతుంది. సో కాబట్టి ఇక లంచ్ చేయాలి కాబట్టి ఇక మేమైతే ఆల్రెడీ బాక్స్ అయితే తెచ్చుకున్నాం. సో తింటున్నాం అన్నట్టు. Let's enjoy పండుగ. చిల్లు ఏం కూర మనది?
పప్ప ఏం కూర అది?
ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
వాసన బాగుంది.
గుమ్మగుమ్మలాడుతుందా?
నెక్స్ట్ వచ్చేసి
సో ఇక లంచ్ అయితే ఫినిష్ చేసినాం. ఇక ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే దొరకట్లేదు, మా వానికి హ్యాండ్ వాష్ చేసుకుందామంటే దొరకట్లేదు. సో కొంచెం ఇక అట్లా ముందుకైతే వెళ్తున్నాం. సో అది అయిపోగానే ఇక మళ్ళా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్దాం. సో ఇదే అనమాట మన వ్యూ మొత్తం అనుకోరాదు. ఇక వాటర్ బోటింగ్ అయితే చేస్తారు అక్కడ, మామూలుగా లేదు. బోటింగ్ పోదామంటే మన దగ్గర బడ్జెట్ లేదా. సో ఇక ఇదంతా వ్యూ. 20.
మనకి పైసా నీళ్ళు ఎవరు?
చెప్పు
30 అంటే తీసుకో, చెప్పులు తీయండి,
చెప్పులు తీయండి, చెప్పులు తీసి మంచిగా లోపల వేసుకుంటా ఫోటో దిగుండి.
చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? ఇప్పటిదాకా అయితే నేను వేసిన, ఇప్పుడు మనోళ్ళు వేస్తురు. అంత పుణ్యం జరగాలంటారు ఖాళీ. ఎయ్యి మాట్లాడు. ఏయ్
సూపర్ ఫీలింగ్ అయితే మెంటల్ ఉంది.
తొందర కానీ ఇక
ఏ
ఇట్లా మధ్యలో ఇట్లా ఎగురుతాయి అవి.
అదే నాది.
ఇట్లా వీడియో వస్తుంది, ఇది వస్తుంది.
అన్న ఒక వీడియో తీ, అన్న ఒక వీడియో
నువ్వు అయిపోయింది నువ్వు. ఆహా, ట్యాంక్ బండ్ నుంచి అయితే ఇప్పుడు సచివాలయం అయితే దగ్గరికి అయితే వస్తున్నాము. సో అక్కడ కూడా కొంచెం చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ అయితే మన సూపన్ అయితే రెడీ చేస్తున్నారు. ఆ సూపన్ పేరు ఏం పేరు బన్నీ?
బాపూజీ
బాపూజీ మొత్తం కాదు,
ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ
అది కొత్తగా కడుతున్నారు అనమాట. సో ఇప్పుడైతే సచివాలయం లోపలికి అయితే వెళ్తున్నాం. సో మొత్తం బ్లాగర్స్ వెళ్ళిపోతుర్రు ఖాళీ. ఇది పోతేనే ఊరు వీళ్ళు ఇక్కడ. పోరి పోరి, ఎక్కడ నెక్స్ట్ ఎక్కడ? ఎక్కడ? అక్కడ పోతున్నారు ముంగడ పోని. ఇప్పుడైతే మనము సచివాలయం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ క్రాస్ చేయాలంటే ఇక అవతలకి అయితే దుంకాలి. అలా ఉందా లేదా మహేష్? ఏయ్ సబ్రియా అలా ఉందా లేదా?
ఉంది పా. దుంకుడు దుంకుడే మనోడు దుంకుతున్నాడు అక్కడ.
అక్కడ అక్కడ లోపలికి పంపిస్తారా? దొంగ దొంగ. చాలా అద్భుతంగా ఉంది మొత్తం వాటర్ ఫాల్స్తో. మీకు అంతా చూపిస్తాను అనమాట. మహేష్ ఎలా ఉంది నీ ఫీలింగ్?
సూపర్.
ఎట్లుంది లోపల మొత్తం? లోపలికి వెళ్దామా మరి?
పా వెళ్దాం పదా.
సరే మరి లోపలికి వెళ్దాం. సో గాయస్ ఇప్పుడైతే మాకు ఒక థ్రిల్లింగ్ అయితే జరగబోతుంది.
జరగబోతుంది.
ఏంటంటే ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాం అనమాట. అంటే మాకు ఒక ఆఫర్ ఉంది, 50 50 50 కలిసి ముగ్గురం కలిసి లోపలికి అయితే వెళ్తున్నాం.
మూడు చూడాలి అంటే మూడు డిఫరెంట్ ప్లేసెస్ అన్నమాట.
3 ప్లేసెస్.
దాన్ని ట్రైన్ లో చూపిస్తారు. ఆ ట్రైన్ ఇక్కడనే ఉంది, ఎక్కినాక చూద్దాం.
ఒకటేమో అంటెడ్ హౌస్, ఇంకోటేమో వాటర్ ఫాల్స్. సో మీకైతే వీడియో అయితే చూడండి, లోపలికైతే వెళ్తున్నాం. బ్రిడ్జ్కి ఎక్కి అట్లా వస్తారు.
Way to zone kiddie ride.
So ఈ బ్రిడ్జ్ ఎక్కమన్నాడు, బ్రిడ్జ్ ఎక్కి తర్వాత లోపలికి పోమన్నాడు. సో అది అట్లనే పోతున్నాం.
అంతా బాగానే ఉంది కానీ నీళ్ళు అవు 3D cinema.
ఇప్పుడు 3D cinema ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు 3D cinema అనుకోవాలా?
ఇక్కడ చూపి అగో అక్కడ 3D cinema. మనమైతే వ్యూ ఎట్లా వాటర్ లోపల వ్యూ చూస్తాం, 3D view. Water లోపల 3D view చూస్తాం అన్నమాట.
అదే అదే 3D కావాలి నాకు. ఎప్పటి నుంచి అట్లా అంటాడు దయాల కొంప పోవాలని ఉంది, కానీ
అది ఎంత దయాలు ఉంటాయో ఏమో కానీ మనం ఇక
నాకైతే వణుకుతుంది. చూద్దాం. సో ఇదన్నమాట మన అంబేద్కర్ స్టాచ్యూ. అంబేద్కర్ స్టాచ్యూ కూడా తర్వాత చూద్దాం.
ఇవన్నీ లోపల పోలేకపోతున్నాం రోజు.
సో హంటెడ్ హౌస్ దగ్గరికి అయితే వచ్చినాము. ఏముందో నాకు కూడా తెలియదు, చూడాలి.
వీడియో వీడియో రైట్
ఇక్కడ పెట్టి ఇక్కడ
లోపలికి పోతలే ఎవరు.
అరే మనం తిరుగుతున్నాం రా. అరే మనం తిరుగుతున్నాం. అరే లోపలికి పోవాలా, లోపలికి.
అవి పట్టుకోరు, ఫోన్ పట్టుకో, కళ్ళు తిరుగుతుంది.
ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయి.
అది తెంపుతారు
ఇంకా దీని ఒకవేళ తెంపితే 250 ఫైన్ అంట. ఇక్కడ అందరూ విజిటర్స్ కూడా వచ్చారు చాలా మంది.
సోనీ.
మొత్తం వాటర్ ఫాల్స్ అనుకోరాదు. సో యాక్చువల్గా అయితే ఇక్కడ కూడా వచ్చినాం అనమాట అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి. లోపలికి అయితే అలో లేదు కాబట్టి సో బయటికి వెళ్ళి చూసి వస్తున్నాం అనమాట. సో గాయస్ ఇదనమాట మా వీడియో. మేమైతే ప్రతి ఒక్కటి అయితే ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా అయితే ప్రతి ఒక్కటి అయితే కవర్ చేశాం. సో మా వీడియో మీకు నచ్చినైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మరి కొత్త కొత్త వీడియోస్తో మీ ముందు కోసం చెప్పేష్ మహేష్.
మన Teja rock official అన్నని సబ్స్క్రైబ్ అండ్ మరియు లైక్ కూడా చేయండి. తర్వాత మరిన్ని కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.